గత రెండేళ్ల నుంచి అల్లర్లతో అట్టుడుకుతున్న మణిపూర్లో అధికార పార్టీ బీజేపీలో అనూహ్య రాజకీయ పరిణామం చోటు చేసుకుంది. మణిపూర్ సీఎం బీరెన్ సింగ్ రాజీనామా చేశారు. ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసిన బీరెన్ సింగ్ రాజ్భవన్లో గవర్నర్ భల్లాను కలిసి తన రాజీనామా లేఖను అందజేశారు. జాతుల మధ్య వైరంతో గత కొన్ని నెలలుగా మణిపూర్లో అల్లర్లు జరుగుతున్నాయి. అయితే అల్లర్లను అరికట్టడంలో బీరెన్ సింగ్ విఫలమయ్యారంటూ ఆయనపై విమర్శలు వెల్లువెత్తాయి. మణిపూర్లో జరుగుతున్న హింసాకాండ దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అయినప్పటికీ బీజేపీ అధిష్టానం ఆయనపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కానీ మణిపూర్లో తాజా రాజకీయ పరిస్థితులు, గత కొన్ని రోజులుగా పార్టీలో అంతర్గతంగా జరుగుతున్న చర్చల నేపథ్యంలో బీరెన్ సింగ్ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. మరోవైపు బీరెన్పై అసెంబ్లీలో అవిశ్వాస తీర్మానానికి కాంగ్రెస్ సిద్ధమైంది. సొంత పార్టీలోనే ఆయనపై వ్యతిరేకత ఉంది. 12 మంది సొంత ఎమ్మెల్యేలే ఆయనకు వ్యతిరేకంగా ఉండడంతో పాటు మరో 6గురు కూడా ఈయనపై అసంతృప్తితో ఉన్నట్టు సమాచారం. అలాగే సీఎంకు స్పీకర్కు మధ్య గ్యాప్ పెరిగిందని చెప్తున్నారు. ఈ అన్ని పరిణామాల నేపథ్యంలో బీరెన్ సింగ్ బీజేపీ సీనియర్ నాయకులను కలిసిన తర్వాత ఆదివారం తన రాజీనామా లేఖను గవర్నర్కు సమర్పించారు. అయితే తదుపరి ఏర్పాట్లు జరిగేదాకా సీఎంగా కొనసాగాలని బీరెన్ సింగ్ ను గవర్నర్ కోరారు. మణిపూర్లో రెండేళ్లుగా మైతేయి కుకీల మధ్య హింస చెలరేగుతూనే ఉంది. అయితే అల్లర్లలో మైతేయిలను బీరెన్ సింగ్ ప్రేరేపిస్తున్నట్టు డిసెంబర్లో ఓ ఆడియో లీక్ అయింది. అందులో ప్రభుత్వ కార్యాలయాల్లోని ఆయుధాలను లూటీ చేసేందుకు మైతేయిలకు అవకాశం ఇవ్వండి అని ఆయన ఆదేశించినట్టు ఉంది. అందులోని వాయిస్ సీఎం గొంతుతో 93% మ్యాచ్ అయినట్టు హైదరాబాద్లోని ట్రూత్ ల్యాబ్స్ తేల్చింది. దీనిపై స్పందించిన సుప్రీంకోర్టు ఈ ఆడియోపై కేంద్ర ఫోరెన్సిక్ ల్యాబ్ నివేదిక అందించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ పిటిషన్పై తదుపరి విచారణను మార్చి 27కు వాయిదా వేసింది సుప్రీంకోర్టు.